Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఒకనాడు దినమందు గా చంద్రాల దేవి మరి తల్లి చచ్చి పేర ముచ్చట బిడ్డకు తెలవని, తండ్రి చచ్చి పేర ముచ్చట గా బిడ్డకు తెలవదాయే. మరి మా అన్న చూసిన పోవంగ రావంగ దండం పెట్టు అంటాడు, అన్నం తినే ముందు దండం పెట్టు అంటాడు. వాళ్ళెవ్వరు ఇయ్యాల మా అన్న అడుగుతాను అన్నది చంద్రాలదేవి. అన్న వేడికొచ్చినది ఓ దేవుడు,
అన్న వేడిగా వచ్చినది ఓ దేవుడు,
అన్న వేడికొచ్చినది ఓ దేవుడు అన్న.
అన్న వేడిగా వచ్చినది ఓ దేవుడా,
ఇక అన్నాను కళ్ళ చూసే నారాయణ,
అన్నాను కళ్ళ చూస్తే నారాయణ,
అన్ననా అన్నరారా నాన్న ఓ అన్నా, ఈ గోడకున్న ఫోటోలు ఎవరి పొద్దున లేవంగానే దండం పెట్టు అంటున్నావన్నా, వాళ్ళు ఎవరు, వాళ్ళు మనకేమైతారే అన్నా.
చెల్లెలా.
అన్నా నా తోడు చెప్పరాలే నాన్ను, వాళ్ళెవరున్నారన్నా నాన్న.
అయ్యా చెల్లన్న మాటలకు ఓ దేవుడా,
సెల్లన్న మాటలకు ఓ దేవుడా,
అన్న జాలిగుండే తల్లువానే నారాయణ,
జాలుగులే తల్లువానే నారాయణ,
ఇయ్య గుండెలకు బెల్లువానే ఓ దేవుడా.
గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
అయ్యో అయ్యో సెల్లెనాయి సెల్లే నా సెల్లెలా,
అయ్యో సెల్లెలా సెల్లె నా సెల్లెలా,
సెల్లె ఇన్ని రోజుల బట్టి నా సెల్లెలా,
ఇక ఎన్ని రోజుల బట్టి నా సెల్లెలా,
నా చెల్లె చంద్రాలదేవి ఇన్ని రోజుల బట్టి అడగని ప్రశ్న నువ్వు అడుగుతున్నావు. ఆ గోడకున్న పోటు వాళ్ళు ఎవరై సాదుకునేటోళ్ళు వీళ్ళు మనకేమవుతారు, మనం వాళ్ళకేమవుతాము, మనం ఏ తల్లి అన్న పిల్లలము, నేనెవల పుట్టిన నువ్వెవల పుట్టినవా అని మాట వలికటల్లకు చెల్లే చంద్రాలదేవి అవలాల అక్కలాల ఆలకించేడు దాతలాల అన్నలాల తమ్ములాల అతిరామదిలికలాల సమయం రావాలి, సందర్భం రావాలి, పిలగళ్ళకు ఉన్న ముచ్చట చెప్పాలో అన్నరవ్వా.
అన్నా
ఎండడికున్నా ఈ ముచ్చట నా చెల్లెకి తెలిసేది ఉంటే నా అన్నగాడు వరహాల రాజు ఇన్ని రోజుల బట్టి నా దగ్గర దాసిండాని రేపు రేపటి కాలాన నా చెల్లె బాధపడుతుందా అని గానాడు చెల్లెను ఇంటి ముందట పోటువల కాడ తల్లిదండ్రి పోటువల కాడ కూర్చుండబెట్టి అన్న వరహాల రాజు ఏమంట ఉన్నడవ్వా. అయ్యా చెల్లె నా చెల్లె రావే నా చెల్లెలా,
సెల్లెలా సెల్లెలా నా సెల్లెలా,
ఈ రాజ్యం మనదున్నావు నా చెల్లెలా,
ఈ రాజమ్మ ఉన్నదమ్మా నా చెల్లెలా,
ఈ దేశం మనదుండదమ్మా నా చెల్లెలు.
ఈ దేశంలో ఉన్నదమ్మా నా చెల్లెలు.
మన తండ్రి పౌడమ్మ మహారాజు, మన తల్లి ముత్యాల గంగదేవి. నేను పుట్టిన ఓలే ఒక్కగాను ఒక్క కొడుకు ఉన్నాడు. నా కొడుకు రేపు రేపటి కాలాన ఏడాదికొక్కసారి రాకిట్ల పండుగ నాడే అవ్వో నా కొడుకు చేతికి రాకీటి కట్టే ఆడు విల్ల లేదా అని ఇక సాగు కొప్పుకొని సంత తెచ్చుకోనే నువ్వు పుట్టిన ఓలే ఇక 3 నెలల నాడు మనకు తల్లిదండ్రి చెల్లే వాళ్ళు దూరమైనారు.
సాగు ఒప్పుకొని సంతలెత్తుకొని నువ్వు పుట్టినోరే ఊరెళ్ళాడు తల్లిదండ్రి చెల్లె దూరమైనారు.
వాళ్ళు వాళ్ళు మరణం కాగా చెల్లె నిన్ను నన్ను తీసి కులాల సుంకర మల్లయ్య చేతి లోపల పెడితే చూడుండ్రి అవ్వలారా, దిక్కులేని వారికి దేవుడే దిక్కాడు, సఖిలేని వారికి సర్కారే సఖ్యం అన్నారు.
వాళ్ళు మరణంగా నిన్ను నన్ను వదిలిసి
నేను 7 ఏళ్ల పిల్లగానప్పుడు, నువ్వు 3 నెలల పిల్లప్పుడు నిన్ను నన్ను తీసి సుంకర మల్లయ్య చేతి లోపల పెట్టి సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అని ఆ మల్లయ్య చేతి లోపల పెడితే వాళ్ళు భార్య భర్తలు ఒక్కటాయి మన బంగుళాలల్లో మన భవంతులల్లా రాజుల పిల్లగాళ్ళు రాజుల ఇంటికాడ వెరుగన్నాని చెల్లె నిన్ను నన్ను దాదబట్టే వాళ్ళిద్దరూ
నిన్ను నన్ను దానబట్టే వాళ్ళిద్దరు
ఇయ్య గోడకున్న వాళ్ళు కాదు నా చెల్లెలా,
ఏ కోరుకున్న వాళ్ళు కాదు నా చెల్లెలా,
వాళ్ళు తల్లి తండ్రి కాదు నా చెల్లెలా,
వాళ్ళ తల్లి తండ్రి కాదు నా చెల్లెలా,
మన పెంచుకునే వాళ్ళు కాదు నా చెల్లెలా,
ఇక పెంచుకునే వాళ్ళు కాదు నా చెల్లెలా,
మన సాదుకున్న తల్లిదండ్రే నా చెల్లెలా.
నేను సాదుకున్న తల్లిదండ్రి నా చెల్లెలా, అవాలే కాబాయే ఇక నాన్నలే కాబాయే, చూడనా చుట్టాలు ఇక మనకు లేరే చెల్లె, ఆడనే బంధువులు ఇక మనకు లేరే చెల్లె, తల్లి తోడా పుట్టిన పితాబాబులు చెల్లె, పితాబాబులు చెల్లె, ఇక మనకు లేరే చెల్లె.
మనకు అవ్వలే కాపాయే, మనకు నాన్నలే కాపాయే, మనకు చూడనా చుట్టాలు మనకు లేరే చెల్లె, ఆడలే బంధువులు మనకు లేరే చెల్లె, తండ్రి తోడా పుట్టినా మనకు పితా బాబులు చెల్లె, పితా బాబులు చెల్లె, మనకు లేరే చెల్లె. అవ్వయ్య చచ్చిపోయి మేనమామల బలగమన్న ఉండన్నాట. మనకు మేనమామల బలగం లేదు, 10 రూపాయలు చేతులు లేకున్న పాలోని బలగమన్న కావన్నాట. మనకు పాలోళ్ళ బలగం లేదు, పగొళ్ళ బలగం లేదు. ఆ కులాన సుంకరి మల్లయ్య భార్య వీరలచ్చమ్మ వాళ్ళ భార్య భర్తలు ఒక్కటాయి మళ్ళా పెంచి పెద్ద చేస్తున్నారు. ఇంతదాని ఇంతదాని చెల్లే, నువ్వు పెరిగి పెద్దదాని అవుతున్నావు. రేపు రేపటి కాలానా నేను ఏ తల్లి కన్న బిడ్డ నన్ను నేను పెళ్లి చేసుకొని కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఈ రాజ్యంలోకి వెళ్ళి ఈ దేశంలోకి వెళ్ళి నీకు సగరాజ్యం ఇచ్చి కాదు నా చెల్లెలా,
నీకు సగారాజు కాదే నా చెల్లెలా,
చెల్లె నీ కాళ్ళు కడుగుతానే నా చెల్లెలా,
అయ్యో నీ కళ్ళను తానే నా చెల్లెలా,
నీకు కన్యాదానం చేసి నా చెల్లెలా,
కన్యాదానము చేసి నా చెల్లెలా,
నిన్ను ఓగయ్య చేతిలో నా చెల్లెలా,
ఓయ్య చేతిలో నా చెల్లెలా,
నా చెల్లె నిన్ను పెడత కాదే నా చెల్లెలా.
చెల్ల నిన్ను పెడితే కాదే నా చెల్లెలా.
తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు మీద భారం పడుతుంది, తల్లి చచ్చిపోతే ఇంటికి పెద్ద బిడ్డ మీద భారం పడుతుంది. చెల్లో చెల్లె నీ కళ్ళ మొక్కుతానే నా చెల్లెలా.
చెల్లె నీ కళ్ళ మొక్కుతానే నా చెల్లెలా. అల్లా అల్లా
రాజా అన్న
అల్లా అల్లా వరాల రాజా
ఇన్ని రోజుల బట్టి అన్నా తల్లి చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పబోతుంది, తండ్రి చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పబోతుంది అన్నా. గానాడుగా బిడ్డలు ఆడవాళ్ళ మనసు లక్క సొంటిది, మొగోడి మనసు రాయ సొంటిది.
చెల్లె
తలదండ్రి పోటవ కాడికి వచ్చింది. గానాడుగా బిడ్డ చూడు, ఆ బిడ్డ ముచ్చ అటువంటి కన్న తల్లి చూడు చంద్రాలదేవి.
చంద్రాల
తల్లిదండ్రి ఫోటో కాడికి వచ్చి తల్లిదండ్రి ఫోటో కాడ తల్లి తండ్రికి దండం పెట్టింది.
పైకి
అమ్మా నేను అమ్మా అని పిలవపోతే నీ ఆశ తీరపాయ, నానా నిన్ను పిలవపోతే నీ భ్రమ తీరపాయని. అందుకే అంటారు కష్టపడ్డోళ్ళకు కష్టం గురించి చెప్తే అయ్యో పాపం అంటారు, కళ్ళలో నీళ్ళు తెచ్చుకుంటారు.
ఏం చేద్దాం?
సుఖపడేటోళ్లకు కష్టం గురించి చెప్తే వాళ్ళకేం అన్న తెలుస్తుందా, వాళ్ళకేం అర్థమవుతుంది? కష్టపడ్డోళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది, సుఖపడ్డోళ్ళకు ఏమి తెలుస్తుంది అయ్యా? అవ్వయ్య పోటవ కాడికి వచ్చింది, కనగంట పుట్టడు కంట తాడు పెట్టింది. చెల్లెలా నువ్వు బాధపడకే చెల్లె, ఎందుకేడుతన్నావు? ఎన్ని రోజులకున్నా నేను రాజ్యానికి రాజునైతే దేశానికి దొరనైతా, నేను రాజ్యానికి రాజునైన తర్వాత నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి వాయ చేతులు పెట్టి నిన్ను సాగనంపుతా. ఎన్ని రోజులకున్న ఈ రాజ్యం మనదే, ఈ దేశం మనదే. సాగుకున్నోళ్ళు వాళ్ళిద్దరు సుంకరి వల్లన్నా వీరు లచ్చమ్మనటళ్లకు. అప్పుడు ఆ గడియ లోపల ఈ అన్నయ్యలు ఇద్దరు మాట్లాడుకుంటారాట. వాళ్ళూరికి వాళ్ళింటికి వాళ్ళు పోతారు, ఇదంతా మనదే చెల్లె, మనం పెద్దోళ్ళం అవుతారు, నువ్వు బాధపడకాని ఇద్దరు ముచ్చట పెట్టుకోవంగా సారుకున్నది చూడు వీర లచ్చమ్మ మేడ మీద ఉన్నది. అరరరే ఎల్ల పోరగాళ్ళు నా రాజ్యం అంటారు, నా దేశం అంటారు. ఆ ఇద్దరు పోరగాళ్ళు చచ్చిపోతే రాజ్యం నాదైతుంది, దేశం నాదైతుంది. ఏమి లేని నా భర్తకు ఎక్కిచ్చి ఏడు ముచ్చట్లు చెప్పి పోరగాళ్ళ ప్రాణం తీసి నోందాన్ని కావన్నా అని పోరగాళ్ళు పాడవాడ పాడవాడ.
ఇళ్ళ మీద మన్ను అయ్యా ఓ దేవుడా,
వాళ్ళ దేవుడా,
ఇళ్ళ మీద మన్ను అయ్యా ఓ దేవుడా,
రమరయ్య దేవుడా,
వాళ్ళు ఎవరి గండమురా ఓ దేవుడా,
ఎవరి గండమురా ఓ దేవుడు,
ఇక ఎవరి పిండ ఉన్నారు ఓ దేవుడా,
ఎవరి పిండమురా ఓ దేవుడు,
ఎవరి గంట ఉన్నారు, ఎవరి పిండ ఉన్నారు, ఇద్దరు పోరగాళ్ళు రావాలి. ఎక్కించిన భర్తలు ఏడు ముచ్చట్లు చెప్పకల్లాని.
మరి ఎవరి గంటవురో ఎవరి బిడ్డవురో,
ఎవరి గండమురా ఎవరి పిండమురా,
ఎవరి గంటవురో ఎవరి బిడ్డవురో.
ఎవరి గండమురా ఎవరి పిండమురా.
అరే ఇద్దరు పోరగాళ్ళ దానుకోవాల పెంచుకోవాల, కన్న తల్లన్న ముచ్చట నన్ననకపాయే. ఈ పోరగాళ్ళు చచ్చిపోయినా ఎండి మనకుంటది, బంగారం మనకుంటది, రాజ్యం నాకుంటది, దేశం నాకుంటది. పరసనాడు సంపాదించిన ధనమన్న కావాలి, పరసనాడు పుట్టిన పొలగాళ్ళన్న కావాలి. ఆమె చూడుండ్రి ఎవరాల ఆడళ్ళకి ఎట్లుంటది, వెనక నుంచి ఏడు పోయినా మంచిదే కానీ ముందడికెళ్ళి మూడు ఓనియరు. ఆడి తలుసుకుంటే ఐదు బయలు బట్ట మీద చేస్తే చిల్ల కట్టుకుని చిట్ల మార్కులం, గాజులు పెట్టుకున్నాం, కయ్యారు కులం, గుండె లేని దండి కులం, మొందారం లేని మొండి కులం. ఒక్కాడి తలుసుకుంటే రెండు సంసారాలు కూలిపోతాయి, ఒక్కాడి తలుసుకుంటే రెండు సంసారాలు నిలబడతాయి. నేనేమన్నా కన్నా పోరగల్లా, నాకు కంటే పోరగళ్ళు పుట్టరా? రేపు రేపటి కాలాన ఈ రాజ్యం నాకు కావాలి, దేశం నాకు కావాలంటే ఆ ఇద్దరు పోరగళ్ళ ప్రాణం తీపిస్తా. పోరగళ్ళు చచ్చిపోయారంటే ఏంటి నాకుంటది, బంగారం నాకుంటది, రాజ్యం నాకుంటది, దేశం నాకుంటది. ఒక చెట్టు 5 ఏళ్లతో పెడతాం, పెట్టినప్పుడే పీకెత్త పోతుంది. పెరిగి పెద్ద పెరిగిందంటే రంపాలకు గొడ్డలకు మర్ర పడుతుంది. ఈ పోరగాళ్ళను, ఈ 7 ఏళ్ల పోరగాన్ని, ఆ 12 ఏళ్ల పోరన్ని, ఆ నా భర్త వచ్చిన తర్వాత 1కి 2, 2కి 3, 7 ముచ్చట్లు ఎక్కువ చెప్పి నా భర్తతో చెప్పి కరకర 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 గొంతులు గోపియపోతే నేను వీరలచ్చమ్మునట్లయితా. అందుకే అన్నారు చూడు ఎవలాల అక్కలాల ఆలకించేది దాతలాల, ఉపాయం ఉన్నమ్మ ఉపాసం అసలుకే పండదాట, ఏంటన్నా ఇన్నన్ని సంపాదించుకొని తింటదాట. ఈ పొరగళ్ళ మీద మన్ను అయ్య నన్ను సాదుకునే తల్లనమైతే, నన్ను పెంచుకునే తల్లనమైతే, ఎన్నటికున్నా నన్ను గుడిసెకాడికి వాళ్ళు పంపిస్తుంది, వాళ్ళ బొంద మీద గడ్డి మొలిపియపోతే నేను వీరలక్ష్మి కాదే అన్నది.
ఈ పాపాత్మురాలు చేతుల పిలగాన్ని ఎందుకు రావాలి? ఆగో కత్తి మీద సాము కైలాసమందు ఆగో సుంకరి మళ్ళా ఏమనుకున్నాడు? ఈ పగవట్టిన పాము కర్మకమగనది, ఇవాళ కాకుండా రేపైనా చంపుతుంది, రేపు కాకుండా ఎల్లుండైనా చంపుతుంది. మరి దీనికి తెలవకుండా దీన్ని పిలగలను ఈ ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళగొడతానా అని నా అర్ధరాత్రి వేళల్లనే అమ్మా పిలగండ్లు వండుకున్న మాలు కస్తున్నదా మాయమ్మ. రామ నీవే రామ అయోధ్య పతి రామ.
ఆ రామ నివే రామ అయోధ్యపతి రామ.
రామ నివే రామ అయోధ్యపతి రామ.
ఆ రామ నివే రామ అయోధ్యపతి రామ.
ఆ పిలగల్లా వేడికైనా మల్లయ్య రాని వచ్చనా.
పిలగల్లా వేడికైనా మల్లయ్య రానవచ్చనా.
పండుకున్న పిలగల్ల కంట చూసి కడగం చేదార్చుకొని వచ్చి మల్లన్నో కొడకరారా నా కొడుక కొడుక వరహాల రాజా.
కొడుకరారా కొడుక కొడుక వరహర రాజా.
లేరా కొడుక అన్నది ఇద్దరు పిలగల్ల లేపిండు.
నానా
కొడుక మల్ల కొడుక వరాల రాజా.
ఎందుకు లేపినావు నాన్న?
ఓ బిడ్డ చంద్రాల దేవి, ఈగ బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డో,
నానా ఎందుకు లేపినవయ్యా?
బిడ్డరాల కన్న బిడ్డ నా బిడ్డో,
కొడుకరాల కన్న కొడుక కుమారా, నేను ఏమంటే చెప్పవాలే నా కొడుకు,
కొడుకరాల కన్న కొడుక కుమారా. ఏమడ ఏమాలే నా కొడుకో,
నేను ఎక్కడెళ్ళిపోతున్నా నా కొడుక,
ఎక్కడ వెళ్ళిపోదురా నా కొడుక.
నా కొడుక వరాల రాజా. ఇన్ని రోజుల బట్టి మాకు కొడుకులు లేకుండా నువ్వే కొడుకు అనుకున్నా, మాకు బిడ్డ లేకుండా నువ్వే బిడ్డ అనుకున్నా. మేము మంచాల పడ్డ రోజు మమ్మల్ని అరుచుకొని బుక్కెడన్నం పెట్టి మేము కళ్ళు మూసిన రోజు మమ్మల్ని ధర్మంగా దానం చేస్తాం అనుకున్న కొడుక, మీ తండ్రి కింద బుక్కెడు అన్నం పెడితే బతికిను అని మీ సేవ చేస్తాననుకున్నా గాని నా భార్య వీరలత్తు నా కొడుకు
భార్య వీరలచ్చు నా కొడుకు, ఈ రాజ్యానికి ఆశపాడే నా కొడుక.
ఈ రాజ్యానికి ఆశపడే నా కొడుక, రాజ్యానికి దేశానికి ఆశపడ్డది.
శివ శివ
దాని కళ్ళల్ల మన్ను వడ మీ ప్రాణం దీవాని కడగం చేతికిచ్చి మీ బేటికి నన్ను తోలింది కొడుక.
సర్వేశ్వర.
మీ ప్రాణం ఎట్లా తిత్తురా నా కొడుకు,
ప్రాణమెట్లా దిద్దురా నా కొడుకు,
మీ ప్రాణం ఎట్లా తిత్తురా నా కొడుక.
నీ శివమెట్లా దిద్దురా నా కొడుక.
మీ తండ్రికి మీ తల్లికి నేను మాటిచ్చిన ఆగో అర్తివాని చేతుల కారం పెడితే 66 రాజ్యాల కాదు చేస్తారాట కొడుకా. మీ ప్రాణం ఎన్నంట నా తోడి కాదు. మిమ్మల్ని చంపకపోతే వీరలచ్చమ్మ మిమ్మల్ని చంపుతుంది, నన్ను చంపుతుంది. పగబట్టిన పాము కరవక మానది కొడుకా. మీ అవ్వయ్యకి ఇచ్చిన మాట నేను ఎట్లా మరవాలరా? ఇంటెనక తర్వాత గుంట ఇంటి తలుపు తీస్తా కొడుక, నువ్వు చెల్లెలు తోలుకొని నా కొడుకో,
చెల్లెలు తోలుకొని నా కొడుకు,
నువ్వు ఏదన్నా రాజ్యమురా నా కొడుక,
నువ్వు ఏలన్న రాజమురా నా కొడుక,
కొడుక నువ్వు వెళ్ళి పోవాలే నా కొడుకో.
నువ్వు వెళ్ళిపోవాలే నా కొడుకు.